చిగురుమామిడి పాలకేంద్రం అధ్యక్షుడిగా పన్యాల శ్రీధర్ రెడ్డి ఎన్నిక. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామంలోని కరీంనగర్ డైరీ అధ్యక్షుడిగా పన్యాల శ్రీధర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మంగళవారం పాల కేంద్రంలో జరిగిన సమావేశంలో అధ్యక్షుడితో పాటు ముగ్గురు డైరెక్టర్లను ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా పన్యాల శ్రీధర్ రెడ్డి 13వసారి ఏకగ్రీవంగా ఎన్నిక కాగా, డైరెక్టర్లుగా చొప్పదండి సుధాకర్, పోతరవేని అనిల్, పోలోజు రజితలు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పన్యాల శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, తనపై నమ్మకంతో తనను 13వసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు డైరెక్టర్లకు, పాల ఉత్పత్తిదారులకు ధన్యవాదాలు తెలియజేశారు. పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పనిచేస్తానని వెల్లడించారు. రైతులు పాడి పరిశ్రమను పెంపొందించుకొని ఆర్థిక అభివృద్ధి సాధించాలని, పాడి రైతులు నాణ్యమైన పాలను తీసుకువచ్చి నాణ్యమైన రేట్లు పొందాలని అన్నారు. శ్రీధర్ రెడ్డి ఎన్నిక పట్ల పాల ఉత్పత్తిదారులు, డైరెక్టర్లు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ బిఎంసియు మేనేజర్ చింతపూర నాగయ్య, రూట్ సూపర్వైజర్లు అప్పాల మల్లయ్య, సీతారవి, డైరెక్టర్లు పెనుకుల సంపత్, పెనుకుల స్వప్న, పొన్నం బాలయ్య, పన్యాల వెంకటరెడ్డి, మల్లం కుమారస్వామి, కాశవేని ఓదేలు, కార్యదర్శి చకిలం శ్రీనివాస్, టెస్టర్ మల్లం శ్రీనివాస్, పాలకేంద్రం వెటర్నరీ డాక్టర్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి పాలకేంద్రానికి నూతన అధ్యక్షుని ఎన్నికైన సందర్భంగా మా యొక్క డైరెక్టర్లకు మరియు మా యొక్క రైతులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు పాలకేంద్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చెందుటకు నా యొక్క అవకాశం ఇచ్చినందుకు రైతులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. 13వసారి ఎన్నికైనందుకు.